ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన నెల్లూరులో. శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ 6 నుంచి 10 వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం నెల్లూరులో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ 6 నుండి 10 వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, nellore. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, nellore.
ఈరోజు nellore సిటీలో 55 మందికి సీఎం రిలీఫ్, ఎవరైతే సీఎం రిలీఫ్ అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ, అప్లై చేసుకున్న వాళ్ళు 55 మంది, వాళ్ళందరికీ కూడా శాంక్షన్ అయినాయి. దానికి సంబంధించి 41,52,181 రూపాయలు, 41,52,181 రూపాయలు 55 మంది ఎవరైతే ట్రీట్మెంట్ చేయించుకొని పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళు సీఎం రిలీఫ్ కోసంగా పెట్టుకున్నారో సీఎంకి, దాని మీద 50 శాంక్షన్ చేశారు. అవన్నీ కూడా యాక్చువల్గా ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేసాం.
అదేవిధంగా మొత్తం ఇంతవరకు సిటీ కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే 263 మందికి టోటల్గా సీఎం రిలీఫ్ చెక్స్ ఇవ్వటం జరిగింది. 263. దాని విలువ వచ్చి 2,79,70,390 రూపాయలు. 2,79,70,390 రూపాయలు సీఎం రిలీఫ్ కింద సీఎం గారు ఎవరైతే పేదలు నిరుపేదలు వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకొని ఖర్చు పెట్టుకోగా సీఎం రిలీఫ్ అప్లై చేస్తే ఇచ్చారు. ఆ విధంగా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒకటో తేదీ ఆంధ్రప్రదేశ్లో 1వ తేదీ అంటే పేద ప్రజలకు ఒక పండగ వాతావరణం. ఎందుకంటే పెన్షన్స్ రాష్ట్రంలో ఉన్న అటు ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఇంటికి పోయి పెన్షన్ ఇస్తారు. సాయంకాలానికి దాదాపు 98 to 99% people pensions ఇచ్చేస్తున్నారు. 98 నుంచి 99% ప్రజలకి ఎవరికైతే పెన్షన్స్ ఉన్నాయో 68 లక్షల మందికి ఈ రాష్ట్రంలో పెన్షన్స్ ఇస్తున్నాం. ఎలక్షన్స్ ముందు ఏదైతే ఎన్డీఏ కూటమి మాట చెప్పిందో మాట తప్పకూడదు. ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. ఎలక్షన్స్కి ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టోలో ఉండే వాటిలో 90% పూర్తయినాయి. మహిళలు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్న ప్రకారం ఇచ్చాం. ఉచిత ప్రయాణం మహిళల కన్నాం, అది క్లియర్ అయింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద 15,000 వేస్తానంటే మాట చెప్పిన ప్రకారం ఒకే రోజు 67 లక్షల మంది పిల్లలకి 10,000 కోట్లు బ్యాంకులో అకౌంట్లో వేశారు. 10,000 కోట్ల రూపాయలు డబ్బులుండి కాదు, మాట చెప్పాం, మాట తప్పకూడదని. అదేవిధంగా రైతు సోదరులకి ప్రభుత్వం వస్తే 20,000 ఇస్తాం, కేంద్ర ప్రభుత్వం 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000. కేంద్ర ప్రభుత్వం 3 ఇన్స్టాల్మెంట్లు ఇస్తే మనం కూడా 3 ఇన్స్టాల్మెంట్లు ఇస్తా ఉన్నాం. మాట చెప్పిన ప్రకారం కేంద్ర ప్రభుత్వం 2 ఇన్స్టాల్మెంట్ ఇచ్చింది, 2,000 2,000. ఆ 2,000 2,000కి రాష్ట్ర ప్రభుత్వం 5,000 5,000 కలిపి అంటే 7,000 7,000 14,000 ఇచ్చేసింది. ఇంకా 6,000 ఇవ్వాలి. 6,000లో కూడా 2,000 కేంద్ర ప్రభుత్వం, 4,000 రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్, అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి ఇచ్చేటట్టుగా. ఇవన్నీ డబ్బులు కాదు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ. అయినా ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ కూటమి చెప్పింది చేయాలా. అన్నా క్యాంటీన్స్ ఈ రాష్ట్రంలో 204 అన్నా క్యాంటీన్స్ ఉంటే గత ప్రభుత్వం వాటిని మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు.
2,24,000 మంది పిల్లలు ప్రతిరోజు వ్యక్తులు ప్రతిరోజు భోంచేస్తున్నారు. 2,24,000 కేవలం 5 రూపాయలు భోజనం. అటు అన్నా క్యాంటీన్స్ని క్లోజ్ చేసి షట్టర్లు వేశారు. అయితే ప్రభుత్వం రాగానే ఓపెన్ చేస్తామని ఫస్ట్ 100 రోజుల్లో అటు ఓపెన్ చేసాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు మరొక 70 అన్నా క్యాంటీన్స్ ఇప్పుడు రెడీ చేశారు. రేపు సంక్రాంతికి ఇనాగ్రేషన్ చేస్తున్నాం. ఇలా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అవకతవకల నుంచి 1 by 1 చేస్తూ ఈరోజు ఖజానాని కొంత కొంత చేస్తూ ఈరోజు చేస్తున్నారు. అదేవిధంగా nellore సిటీకి తీసుకుంటే nellore సిటీకి ఎలక్షన్స్కి ముందు ఏదైతే ప్రారంభం చేసామో తూచా తప్పకుండా అంతకంటే ఎక్కువ చేస్తున్నాం. 47 పార్కులు ఉంటే పార్కులన్నీ రెనోవేట్ చేస్తాం ఎప్పుడు చెప్పలా, కానీ 40 పార్కులు పూర్తి చేసాం. మరొక 7 పార్కులు రెనోవేషన్లో ఉన్నాయి. మున్సిపల్ స్కూల్స్ అంటే అన్నీ చేస్తామని చెప్పాలి. నేను విఆర్ హై స్కూల్ ఒక్కటే ఓపెన్ చేస్తానని చెప్పా. మాట చెప్పిన ప్రకారం VR high school international school స్టాండర్డ్లో develop చేసి ఓపెన్ చేసాం. 1100 మంది విద్యార్థులు చదువుతున్నారు. అదొక్కటే కాదు, nellore సిటీలో ఉన్న హై స్కూల్స్ ఏదైతే ఉన్నాయో 14 స్కూల్స్ని రెనోవేషన్ మొదలైంది. అటు డిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు యాక్చువల్గా మూలాపేట స్కూల్ని యాక్చువల్గా రెనోవేట్ చేస్తున్నారు. ఆల్రెడీ 2 ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. అదేవిధంగా ఆర్ఎస్ఆర్ స్కూల్ని యాక్చువల్గా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మొదలుపెట్టారు. అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు ఎంపీ గారు యాక్చువల్గా మస్తానయ్య ఒక స్కూల్ టేకప్ చేశారు. ఏఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఒక స్కూల్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా అనేక మంది ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశాను, తలా ఒక స్కూల్ టేకప్ చేసి ఇవన్నీ కూడా జూన్ ఎండింగ్ కంప్లీట్ చేస్తాం. ఇవి ఎలక్షన్ మాట చెప్పలా, కానీ 100కి 100 రూపాయలు తప్పకుండా చేస్తాను. అదేవిధంగా under ground drainage, drinking water రెండు 2014-19లో 1100 కోట్లు తెచ్చి పనులు దాదాపు 90% అయి 165 కోట్ల పనులు ఆగిపోయి 165 కోట్లు కూడా శాంక్షన్ చేసింది. హడ్కో లోన్ శాంక్షన్ చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టుగా ఆ 165 కోట్లు గత ప్రభుత్వం తీసుకోక పనులు ఆపేసింది. అంటే డబ్బులు శాంక్షన్ చేస్తే 5 సంవత్సరాలు 165 కోట్లు తీసుకోకుండా ఆపేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయింది, డ్రింకింగ్ వాటర్ ఆగిపోయింది.
5 ఏళ్ళు మా మీద కోపం ఉండొచ్చు, ప్రజల మీద కోపం ఎందుకు? nellore ప్రజల మీద. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా 165 కోట్లు శాంక్షన్ చేసి మళ్ళా 2 వర్క్ స్టార్ట్ అయినాయి. ఇలా అనేక పనులు యాక్చువల్గా చేస్తున్నాం. నేను ఒక్కటే nellore ప్రజలైనా రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీ ప్రజలైనా రిక్వెస్ట్ చేసేది, కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఇప్పుడిప్పుడే బెటర్ అవుతుంది. ముఖ్యమంత్రి గారు అపార అనుభవంతో ఈరోజు ఖజానాని డే బై డే బెటర్ చేస్తున్నారు. కాబట్టి ఏదైతే మాట చెప్పామో చెప్పినవన్నీ నూటికి నూరు పాళ్ళు చేయటం జరుగుతుంది.